Friends, welcome to Delta News. Kollipara మండల పరిధిలోని తూములూరులో కొలువైన శ్రీ లలితా సహస్రాదేవి శక్తిపీఠం వద్ద ఆదివారం భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రతి ఏటా శక్తిపీఠంను దర్శించుకున్న భక్తులకు గ్రామానికి చెందిన నూలు వెంకటరామయ్య చిన్న అన్నప్రసాద వితరణ చేస్తారు. అలాగే ఈ ఏడాది కూడా దేవాలయాన్ని సందర్శించిన భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కొల్లి కోటిరెడ్డి, నూలు రామన్నతో పాటు పలువురు గ్రామ ప్రముఖులు అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నాగాదాసు మఠంగా పిలువబడే ఈ శక్తిపీఠం ఎంతో విశిష్టమైనదిగా ఈ ప్రాంత ప్రజలు ఎంతగానో విశ్వసిస్తారు. శక్తిపీఠాన్ని దర్శించి అమ్మవారిని కొలిసే భక్తులకు కోరిన కోర్కెలు నెరవేరుతాయని గ్రామస్తులు చెబుతున్నారు. ఫ్రెండ్స్, ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మా ఛానల్ ఫాలో అవ్వండి.
రావాలి రావాలి మోహన పోయాను నువ్వు స్పీడ్గా. నీ ఎంతమంది ఉన్నారు చూడు. కొంచెం పెరగండి, కొంచెం పెరగండి. గ్లాసులు.
దాంట్లో ఉన్నాయా?